JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలోని ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఇష్టానుసారంగా తల్లిదండ్రులు మెడకు బిగిస్తున్నటువంటి ఫీజులు ఈ రోజున చూస్తున్నాం. ఈ యొక్క కార్పొరేట్ స్కూళ్ళల్లో ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేట్లు కాకోకున్నట్ల వీళ్ళు ఇష్టానుసారంగా ఫీజులు కేటాయిస్తూ ఈ రోజున ప్రతి తల్లిదండ్రులకు ఒక మంచి పిల్ల మంచి చదువు చదివించుకోవాలనే ప్రతి ఒక్కరూ ఒక మంచి స్కూళ్ళలో ఈడ్చడం జరుగుతుంది. అది క్యాచ్ చేసుకొని వీళ్ళు ఇష్టానుసారంగా ఈ యొక్క ఫీజులు బలా బనాయిస్తూ తల్లిదండ్రులకి మూత మోగిస్తున్నారు ఈ రోజున ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు. ఈ రోజున చూస్తున్నాం, కేవలం ఒక నర్సరీ చదువుకుంటున్నటువంటి పిల్లవాళ్ళకే ఇరవై దాదాపుగా ఇరవై రెండు వేలు ఫీజు మరియు ప్లస్ నాలుగు వేలు బుక్స్, ఇరవై ఆరు వేలు ఫీజు కేటాయిస్తూ బుక్స్తో పాటు మరియు హయ్యర్ క్లాస్కి ఎంత ఉంటుందని ఒకసారి ఊహించండి. ఈ రోజున చూస్తున్నాం, విద్య అనేది వ్యాపారం అయిపోయింది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏ ఒక్క కార్పొరేట్ స్కూళ్ళు యాజమాన్యం పాటించటం లేదు. ఎందుకంటే పేద విద్యార్థులకు ఇరవై ఐదు పర్సెంట్ ఉచిత విద్య ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్ర- ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేట్లు, ప్రైజ్ లిస్టు ఖచ్చితంగా ఒక బోర్డు నిర్మించాలి. ఇవన్నీ పక్కన పెట్టి ఉల్లంఘించేసి వీళ్ళు ఇష్టానుసారంగా రేట్లని కే- తల్లిదండ్రుల మెడకు ఉరి చుడు చుడుతున్నారు ఈ రోజున. దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి ఈ యొక్క విద్యా సంస్థలకి గవర్నమెంట్ నియమించినటువంటి ఎంవీఓ సార్ గారు మరి దీని మీద తక్షణమే చర్య తీసుకుంటారా? లేకోకుండా ఉంటే మేమే ప్రతి స్కూళ్ళలోకి వెళ్ళి ఒక ప్రైజ్ లిస్టు ఇప్పుడు గూగుల్లో కొడితే వస్తుంది, ప్రైజ్ లిస్ట్ గవర్నమెంట్కి సంబంధించినది. అది ప్రతి స్కూళ్ళలోకి పోయి మేమే కనిపించి రావాలా. బుక్స్తో పాటు మేము ఫీజు ఖచ్చితంగా రేట్లు రాసి వస్తాము. ఎందుకంటే ప్రతి విద్యార్థి చదువుకోవాలా, ప్రతి విద్యార్థి చదివించాలనేదే మా సంకల్పం. దాని మీద మేము ఎంతకైనా పోరాడతాం. మీరు తక్షణమే ఎంవీఓ సార్ గారు మీరు దృష్టి సాధించి ప్రతి కార్పొరేట్ స్కూళ్ళలో గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఎంతైతే రేట్లు కేటాయించింటారో అదే బోర్డుని నియమించాలని మేము ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.